లో జర్నలిస్ట్ పై దాడిని ఆర్మూర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు చౌల్ సందీప్ నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సంజీవ్ పార్దం తో పాటు సీనియర్ జర్నలిస్టులు తీవ్రంగా ఖండించారు జర్నలిస్టు పై దాడిని ఖండిస్తూ ఆర్మూర్ సభ కలెక్టర్ అభిజ్ఞాన్ మాలవియ ఏసీపీ వెంకటేశ్వర రెడ్డిలకు వినతి పత్రాలను అందజేశారు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా అధ్యక్షులు సందీప్ సంజీవ్ లో మాట్లాడుతూ వార్తా సేకరణ కోసం వెళ్లిన జర్నలిస్టు పై కొందరు వ్యక్తులు విడిసి మూసుకులో దాడి చేయడం సరైన పద్ధతి కాదని అన్నారు జర్నలిస్టుపై దాడులు చేస్తే ఇకపై సహించేది లేదని హెచ్చరించారు పోలీసు అధికారులు సైతం దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కేసులు నమోదు చేయాలని సూచించారు ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు పద్మయ్య రాజేశ్వర్ గౌడ్ పుట్టి మురళి సత్పుతే శ్రీనివాస్ నరేందర్ జనగౌడ్ జన రమేష్ కాంతి ముత్యం సుదర్శన్ రాజేష్ చరణ్ గౌడ్ మహేష్ గణేష్ గౌడ్ శ్రావణ్ రాజేందర్ చక్రధర్ దినేష్ శ్రావణ్ సాయి కిరణ్ సాజిద్ తదితరులు పాల్గొన్నారు ا رابين بوغامان دلکو پتا ني ويدم بوغامان دلکو پتا 4 ڪوڑ 60 لک مرڻ ومان جو مها ردا ما پتا ان غير اي 12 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 మండలం తాలరాంపూర్ గ్రామంలో ఓ జర్నలిస్ట్ పై దాడిని ఆరుమూరు ప్రెస్ క్లబ్ తరఫున అదే విధంగా నవనాథాపురం ప్రెస్ క్లబ్ తరఫున అందరం కట్టించడం జరిగింది దానిలో ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి అదే విధంగా ఏసీపీ గారికి కూడా విధి పత్రాలు అందజేశాము ఇటువంటి ఘటనలు మళ్లీ కాకుండా చర్యలు తీసుకోవాలని కూడా మనం కోరినాము ఖచ్చితంగా వాళ్ళు చేశామని చెప్పారు ఈ దాడులు ఇక్కడైనా మానుకోవాలని మేము అందరికీ కోరుతున్నాం ఎందుకంటే మీ వార్తల సేకరణ కోసం మేము వస్తున్నాం మా పని కాదు అది మీ పని కోసం వస్తున్నాం కానీ మామే దాడులు చేయడం కరెక్ట్ కాదు ఈ దాడులు ఆపాలని అంటున్నాం అదే విధంగా కొందరు నాయకులు జర్నలిస్ట్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు అది కూడా మానుకోవాలని నిజంగా హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ అన్న తలరాంపురంలో జరిగిందో ఆ సంఘటన మాజీ వీడిసి సభ్యులకు గౌడ కులాస్తులకు మధ్య జరుగుతున్న వివాదం తెలుసుకొని ఓ జర్నలిస్టు వార్తా సేకరణలో భాగంగా ఆ గ్రామానికి వెళ్ళి వార్త రాయడానికి వెళ్తే ఆ గ్రామస్తులు ఆ జర్నలిస్ట్పై దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఆర్మూర్ జర్నలిస్టుల తరఫున అదేవిధంగా ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మన ఆర్మూర్ఎస్వి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది యూ డివిజన్ లో గ్రామ కమిటీ ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి పక్క కాదు పత్రికా స్వేచ్ఛను కూడా వాళ్ళు హరించే విధంగా వాళ్ళు పత్రికా రిపోర్టర్ల మీద వార్తా సేకరణ కోసం వెళ్తే ఎరుగట్ల మండలం తాలారాంపూర్ లో పత్రికా రిపోర్టర్ అశోక్ మీద దాడి చేయడం ఏమాత్రం సమంజసం కాదు దీన్ని ఆరుమూరు డివిజన్ లోని అన్ని జర్నలిస్ట్ సంఘాలు ముక్తకంఠంగా ఖండిస్తున్నాయి ఇది ఒక పత్రికా రిపోర్టర్ మీద దాడి కాదు ఇది ప్రజాస్వామ్యం మీద దాడి పత్రికా రిపోర్టర్ల మీద దాడి చేయడం ఎంత మటుకు సమంజసమో ఒకసారి ఆలోచించండి దీనికి వత్తాసిగా అధికార పార్టీ నాయకులు కూడా కొందరు రిపోర్టర్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగా మా దృష్టికి వచ్చింది ఇక మీద అధికారమైన ప్రతిపక్షమైన మాకు సంబంధం లేదు ఒకవేళ ఇప్పటిదాకా ప్రపంచ చరిత్రలో జర్నలిస్టులతో పెట్టుకున్నాడు ఎవరు మనగడ సాధించలేడు మీ పార్టీలు మీ అన్ని మట్టి స్థాపితం చేస్తాం మేము ఊరికే లేము ఈ రోజు ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన పాత్రను పోషిస్తున్నటువంటి జర్నలిస్టుల మీద మీరు ఏమాత్రము మీరు దాడులకు పూనుకున్నా మేము ఊరుకునేది లేదు ఇప్పటికైనా ఆలోచించండి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలని ఇటువంటి దుర్ఘటనల్ని మీరు వెనక్కి తీసుకోండి ఖచ్చితంగా వార్తా సేకరణ కోసం పత్రికా రిపోర్టర్లు ఎక్కడికైనా వెళ్తారు ఆ వెళ్ళే స్వేచ్ఛను ఆ వెళ్ళే అధికారాన్ని రాజ్యాంగం మాకు ఇచ్చింది ఖచ్చితంగా మా వంతు మా డ్యూటీలో భాగంగా మేము వెళ్ళినప్పుడు ఎవరడుకున్నా రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా జర్నలిస్ట్ నుంచి బుద్ధి చెప్తాం ఏ గ్రామ కమిటీలనైనా ఏ సంఘాలనైనా ఏ అధికార పార్టీ నాయకులనైనా మేము అని చెప్పేసి ఈ రోజు ఆరుమూరు జర్నలిస్ట్ సంఘాల నుంచి మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం పత్రికా రిపోర్టర్ల మీద ఇన్ని దాడులు చేస్తున్నప్పటికీ ఇప్పటిదాకా పోలీసులు కూడా నిమ్మకు నీరినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు ఇప్పటిదాకా ఎంతమంది రిపోర్టర్ల మీద దాడులు జరిగా ఎన్ని కేసులు చేశారన్నది పోలీసులు కూడా ఒకసారి ఆలోచించాలి ఇప్పటికైనా అశోక్ మీద దాడి చేసిన వారి మీద చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను కూడా మేము కోరుతున్నాం ఇటీవల కాలంలో భీంగాల్లో కూడా ఓ పత్రికా రిపోర్టర్ మట్క మీద వార్తను రాస్తే అతని షాప్ మీద దాడి చేశారు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే అక్రమాలను అడ్డుకోవడమే తప్ప ఈ రోజు ప్రతి ఒక్కరికి రిపోర్టర్ అంటే చులకన అయిపోయింది దీన్ని మేము ఖండిస్తున్నాం రిపోర్టర్ల మీద రిపోర్టర్లకు సంబంధించిన దేని మీద దాడి చేస్తే జర్నలిస్ట్ సంఘాల నుంచి మేము తీవ్రంగా ప్రతిఘటించే పరిస్థితి ఉంది మీరు ఒకసారి ఆలోచించండి ఇటువంటి చర్యలు మీరు మానుకోవాలని మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం